తెలంగాణలోని రాజీవ్ యువ వికాస పథకం కింద తెలంగాణ ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ అయితే ఇచ్చిందండి. 50,000 లోపు రుణం తీసుకున్న వారికి 100% రాయితీ అంటూ ఒక అప్డేట్ ఇచ్చారు. ఇప్పుడు మనం అప్డేట్ గురించి తెలుసుకుందాం. రాజీవ్ యువ వికాసం పథకం కింద స్వయం ఉపాధి రుణాల మంజూరు నిబంధనలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. 50,000 రుణం తీసుకునే లబ్ధిదారులకు 100% రాయితీతో రుణాలను మంజూరు చేయనుంది. అలాగే లక్షలోపు యూనిట్లకు రాయితీని 90%కి పెంచాలని నిర్ణయించింది. ఇక 1 నుంచి 2 లక్షల లోపు వ్యయం కలిగిన యూనిట్లకు రాయితీని 80%కి పెంచింది. ఇక 2 లక్షల నుంచి 4 లక్షల యూనిట్లకు రాయితీని 70% వరకు పరిమితి చేసిందండి. ఏది ఏమైనా యువకులు ఉపాధి కోసం రాజీవ్ యువ వికాస స్కీమ్ కింద లబ్ధి పొందాలనుకునే వాళ్ళకైతే ఇది చాలా మంచి బెనిఫిట్ అని చెప్తున్నారు. అందరూ ఉద్యోగం మీదనే కాకుండా స్వయం ఉపాధి మీద ఆధారపడి బ్రతకాలనుకునే యువకులకి ఈ రాజీవ్ యువ వికాస పథకం అనేది ఒక వరంగా చెప్పుకోవచ్చండి. ఏది ఏమైనా ప్రభుత్వం 50,000 లోపు వారికి 100%, లక్ష నుంచి 2 లక్షల వారికి 80%, 2 లక్షల నుంచి 4 లక్షల వారికి 70% రాయితీ ఇవ్వడం అనేది చాలా బెటర్ అనే చెప్పాలి.